ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అంబని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని డెబ్బై తొమ్మిదో శ్లోకం గురించి అయితే మనం విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, నీ పాద ద్వంద్వాన్ని ఒక్కసారి నా కళ్లకు కనబడేటట్లు చెయ్యి, నీ పాదాలను ఒత్తుతాను అని శంకర్లు శివుని కోరారు. శ్లోకం అయితే విందాం. నిత్యం యోగి మనస్సరోజ దళ సంచార రక్షమస్త్వత్క్రమః శంభోతేన కథం కఠోర యమరాడ్ వక్ష కవాటక్షతిః అత్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హా మే మనశ్చింతయ త్యేతల్లోచన గోచరం కురు విభో హస్తేన సంవాహయే. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, నిత్యం యోగి మనస్సరోజ దళ సంచార రక్షమః త్వత్క్రమః శంభో తేన కథం కఠోర యమరాడవక్షః కవాటక్షతిః అత్యంతం మృదులం త్వదంఘ్రియుగలం హ మే మనః చింతయతి ఏతత్ లో లోచన గోచరం కురు విభో హస్తేన సంవాహయే. టీకా గురించి విన్ను. శంభో ఓయి సుఖకరుడైన ఈశ్వర, త్వత్క్రమః నీ పాద విన్యాసము నిత్యం ఎల్లప్పుడూ యోగి మనస్సరోజదళ సంచారక్షమః యోగి యోగీశ్వరులు మనః మనస్సులనే సరోజ పద్మముల యొక్క దళ రేకుల యందు సంచార సంచరించడానికి క్షమః తగినది. తేన ఆ మృదువైన పాదము చేత కఠోర యమరాడోక్ష కవాటక్షతి కఠోర కఠినమైన యమరాటు యమధర్మరాజు యొక్క వక్ష కవాట తలుపు వంటి ఆ రొమ్మును క్షతి ఆ తన్నడము కథం ఎట్లు మార్కండేయ రక్షణ సమయంలో శివుడు యముడి వక్షమును తన్నాడు. త్వదంగ్రి యుగళం తత్ నీ యొక్క అంగ్రి పాదముల యొక్క యుగళం జంట అత్యంతం మిక్కిలి మృదులం మెత్తనిది. ఆ అయ్యో మే నా యొక్క మనహ మనస్సు చింతయతి ఆలోచిస్తుంది, నీ పాదములకు బాధ ఎలా పోతుందా అని నా మనసు ఆలోచిస్తుంది. విభో ప్రభు ఏతత్ దీనిని నీ పాదయుగ యుగళాన్ని లోచన గోచరం నా కళ్లకు కనబడేటట్లు కురు చేయుము అస్తేనా చేతితో సంవాహే ఒత్తుతాను. తాత్పర్యం అయితే విన్ను. ఓయి శంకరా, నీ పాద విన్యాసం నిత్యమును పద్మదళము వలె మెత్తని యోగేంద్ర మనసులో సంచరించడానికి తగినది. దానితో అతి కఠినమైన యముడి వక్షకవాటాన్ని తన్నడం ఎలా జరిగింది? నీ పాదయుగళ మిక్కిలి మృదువైంది, అందుచే నా మనసు నీకు ఆ బాధ ఎలా తీరుతుందా, నీకు ఆ బాధ ఎలా తీరుతుందా అని ఆలోచిస్తోంది. నీ పాద ద్వంద్వాన్ని ఒక్కసారి నా కళ్ళకు కనబడేటట్లు చెయ్యి, దానిని నీ చేతితో ఒత్తి నీకు నా చేతితో ఒత్తి నీకు శ్రమ తీరుస్తాను. శంకర్లు ఈశ్వరుని ఆయన పాదాలను సేవించే భాగ్యము తనకు ప్రసాదించమని ఇలా కోరారు. ఓ ఈశ్వరా, నేను నిరంతరం యోగేశ్వరుని హృదయంలో ధ్యానిస్తూ ఉంటాను. అప్పుడు నీవు వారి హృదయ కమలాల రేకులపై సంచరించాలి. ఇది నీకు నిత్యకృత్యం. సహజంగా నీ పాదాలు మృదువుగా ఉంటాయి. అందులోనూ నిత్యం యోగీశ్వరుల హృదయ పద్మాల రేఖలపై నడుస్తూ ఉండడం వల్ల నీ పాదాలు మరింత సుకుమారంగా శుతిమెత్తంగా తయారయ్యి ఉంటాయి. అటువంటి శుతిమెత్తని పాదాలతో బండరాయి వంటి తలుపులు రెక్కల్లాంటి కఠినమైన యముడి వక్షస్థలాన్ని నీవు ఎలా తన్నావు? అయ్యో, ఈ సాహసాన్ని తలుచుకుంటేనే నా హృదయము ద్రవించిపోతుంది. ఏది నీ పాదాలు ఒక్కసారి నా కనుల ముందు పెట్టు, నా చేతులతో వాటిని పట్టుకుని ఒత్తుదానని చెప్పి శంకర్లు ఈశ్వర పాద సేవా భాగ్యం దక్కించుకునే ప్రయత్నము చేశారు. నిజానికి శంకర్లు ఈశ్వరుని యముణ్ణి తరినప్పుడు ఆయన పాదాలకు తగిలిన గాయాన్ని పరా పరామర్శించే ఉద్దేశమే లేనే లేదు. దెబ్బ తగిలిన పాదమునకు పరిచర్య చేస్తానన్న మిషతో ఈశ్వర పాద దర్శనము చేయాలని కోరిక మాత్రమే ఆయనకుంది. భగవంతుడి పాద దర్శనం వల్ల కలిగే ఆనందానుభూతి గురించి కేవలం బ్రహ్మాదులకే తెలుస్తుంది. మనం శివ పాదారవింద దర్శనం వల్ల కలిగే అనుభూతిని ఊహించలేం. గుహుడు రామచంద్రుని పాదములను కనులారా చూసి వాటిని కడిగి ఆ పాదాన్ని తన మనసులో నిలుపుకొని పరమానందంతో పారవశ్యం చెందాడని రామాయణం చెప్తుంది. అలాగే గోపికలు బా బాలకృష్ణుని పాదాలు చూసి వాటిని చేతితో పట్టి ఎత్తి కళ్లకు అద్దుకుని తమ శిరసుల పైన రొమ్ముల పైన పెట్టుకుని మైమర్చిపోయారు. భాగవతుని అక్రూరుడు నందగోపాల నందగోళానికి వెళ్ళి కృష్ణుడు నడిచిన ఇసుకపై ఆయన పాద ముద్రలను చూసి ఆనందంతో తన రథాన్ని దిగి ఆ ఇసుకలో పొర్లాడు. ఇది భగవంతుని పాదమహిమ. అందుకే శంకరేశ్వరుని తనకు శివుని పాద సేవా భాగ్యాన్ని కల్పించమని కోరారు. ఇక మనము శ్లోకానికి ప్రతి లైన్కి కూడా అర్థమైతే విన్నాం. మొదటిది నిత్యం యోగి మనస్సరోజదళ సంచారక్షమ తత్క్రమ. శంకరేశ్వరుడితో ఇలా అంటూ ఉన్నారు, ఓ ఈశ్వరా, తత్క్రమ అంటే నీ పాద విన్యాసం అనగా నీ పాదాల సంచారము, నిత్యం అనగా ఎల్లప్పుడూ, యోగి మనః ప్లస్ సరోజ అనగా యోగేశ్వరులు మనః పద్మములు దళ సంచారక్షమ అంటే ఆ ఆ పద్మం రేకులపై నడవడానికి మాత్రమే తగినవి. అంటే పరమేశ్వర పాదాలు శుతిమెత్తనివి కాబట్టి పద్మాలు రేకులపై మాత్రమే నడవడానికి అవి యోగ్యములు. అట్టి గట్టి నేలపై సహితము ఆ పాదాలు నడవదగినవి కావు అని.
తర్వాతది రెండవది శంభోతేన కథం కఠోర యమరాడ్వక్ష కవాటక్షతి. శంభు అనగా సుఖకరుడైన ఓ ఈశ్వర అని పిలుపు. తేన అంటే పూలరేఖలపై మాత్రమే నడవదగిన ఆ మెత్త నీ పాదాలతో, కఠోర యమరాట్ అంటే కఠినాడు కఠినుడైన యమధర్మరాజు యొక్క వక్ష కవాట అంటే తలుపు వంటి రొమ్ము యొక్క క్షతి అనగా తన్నడం, కథం అనగా ఎలా జరిగింది అని ప్రశ్న. మెత్తని పాదాలతో యముని బండగుండలపై ఎలాగు ఎలాగున తన్నావయ్యా అని శంకరు శివుని అడిగారు.
తర్వాత ఇది మూడవది, అత్యంతం మృదులం త్వదంగ్రి యుగళం హామే మనచింతేది. త్వదంగ్రి అనగా నీ పాదములు, యుగళం అంటే జంట, అంటే నీ పాదాల జంట. అత్యంత మృదులం చాలా మెత్తనిది. ఈశ్వర నీ పాదాల జంట శుతి మెత్తనిది. మే మనహ అనగా నా మనసు, చింతయతి అంటే బాధపడుతుంది. హా అంటే ఎంత కష్టం వచ్చింది, అంత శుతిమెత్తని పాదాల జంటతో బండగుండెల యముడి వక్షాన్ని తనడం చాలా కష్టమని, ఆ బాధ శివునికి ఎలా పోతుందో కదా అని తన మనసు బాధపడుతోందని శంకరు శివుడితో అన్నారట. తర్వాతది నాలుగోది, ఏతల్లోచన గోచరం కురు విభో హస్తేన సంవాహయే. విభో అనగా ఓ ప్రభు అని పిలుపు. ఏతత్ అనగా నీ ఆ నీ పాద ద్వంద్వాన్ని లోచన గోచరం అనగా నా కళ్ళకు కనబడేలా, కురు అంటే చెయ్యి అనగా నీ పాదాన్ని నా కన్నుల ముందు ఉంచు అని తాత్పర్యం. హస్తేన అనగా చేతితో, సంవాహయ అనగా ఒత్తుతాను అని భావం. శివ నీ పాదాలకు యముణ్ణి తనినప్పుడు నొప్పి పుట్టి ఉంటుంది, ఆ నొప్పి పోయేలా వాటిని ఒత్తుతాను, అందువల్ల ఆ పాదాలు నాకు కనబడేటట్లు చెయ్యి అని శంకర్లు శివుణ్ణి ప్రార్థించారు. ఈ విధంగా మనము డెబ్బై తొమ్మిదో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఎనభై శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని వంతు. స్వస్తి. హర మహాదేవ శంభో శంకర.